హాయ్ అండి, మా ఇంటి శ్రావణ మాస తొలి శుక్రవార పూజ అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. పూజ ఎలా జరుపుకున్నాము, అంతేకాకుండా దగ్గర దగ్గర చాలా రోజుల తర్వాత ఇలా గడపకు పసుపు రాసి పూజ గదికి ఇలా మామిడి తోరణాలు అలంకరించి రకరకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసేసి అమ్మవారి పూజ ఎలా చేసుకున్నాను అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి ప్లెజెంట్గా మనకు మనసుకు హ్యాపీగా అనిపించేటట్టుగా ఉంటుందన్నమాట. హాయ్ అండి, welcome back to our channel Maa Inti Harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని దేవుళ్ళందరినీ కోరుకుంటూ ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ఇంకా నిన్న పూజ ఎలా జరుపుకున్నాను అనేసి ఇవాల్టి వీడియో అంటే సాటర్డే వ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా పూజ వీడియో షేర్ చేసినప్పుడల్లా అక్క మీరు ధూప్ స్టిక్స్ ఏవి యూజ్ చేస్తుంటారు, అంతేకాకుండా అగరబత్తీలు ఏవి వాడుతుంటారు, పూజ గది మనకు నల్లగా మారకుండా మీరు ఏవేవి పూజా సామాగ్రి యూజ్ చేస్తుంటారు అని అడుగుతున్నారు కనుక ఎలాగో ఇదిగోండి ఇలా పూజా సామాగ్రి తెప్పించాను కనుక ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది ఎలాంటి ప్రమోషనల్ వీడియో కాదండి. దగ్గర దగ్గర నేను 1.5 ఇయర్ బ్యాక్ కూడా సేమ్ పూజా సామాగ్రి గురించి ఒక వీడియో షేర్ చేశాను. చూసిన వాళ్ళైతే అప్పుడు చూసిన వాళ్ళు గుర్తే ఉంటుంది. లేకుంటే కనుక ఇది మాత్రం ఎలాంటి ప్రమోషనల్ వీడియో అయితే మాత్రం అనుకోవద్దండి. నేనంతా సొంతంగా కొనుక్కునేవి అనమాట. ఇవన్నీ శ్రీకృష్ణ పూజ ఐటమ్స్ అనేసి ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేస్తానండి. ఈ ఐటమ్స్ అన్నీ పూజకు సంబంధించిన ఆల్ ఐటమ్స్ కెమికల్ లేకుండా ఉంటాయి, ప్యూర్ ఆర్గానిక్గా ఉంటాయి, మైల్డ్గా ఫ్రేగ్రెన్స్తో ఉంటాయండి. మరీ ఎక్కువ ఘాటుగా అలా ఏమి ఉండవు అనమాట. నేను కుంకుమ కానీ పసుపు కానీ ఎర్ర కుంకుమ, నషం కలర్ కుంకుమ అయితేనేమి పసుపు అన్నీ నేను వాళ్ళ దగ్గర నుంచే తీసుకుంటానండి. మీరు చూస్తూనే ఉంటారు అమ్మవారికి ఇరువైపులా నేను పసుపు కుంకుమ పెడుతుంటాం కదండి, అవి కూడా ఇదిగోండి శ్రీకృష్ణ పూజ ఐటమ్స్ వాళ్ళ దగ్గర తీసుకునేటివి అనమాట. అసలు పురుగు అనేది రాకుండా ఉంటుంది. కుంకుమ అయితే కనుక ఎంత మంచి సుగంధభరితంగా ఉంటుందంటే అండి, అసలు చాలా స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. మనము యూజ్ చేయొచ్చు, అంతేకాకుండా అమ్మవారికి దేవుళ్ళ పటాలకు అందు పెట్టేదాన్ని కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఎర్ర కుంకుమతో పాటు ఇలా నషం కలర్ కుంకుమ కూడా ఎంత మంచి సుగంధభరితంగా ఉంటుందంటే అండి, అసలు చూడగానే కలర్ చూసారు కదండి. బయట మనం కుంకుమ చూస్తుంటే ఎక్కువగా కెమికల్స్ ఎక్కువగా ఉంటున్నాయి కదండి. అలా కాకుండా ఇలా ఆర్గానిక్ కుంకుమ యూజ్ చేసామనుకోండి అసలు పురుగు రాకుండా ఉంటుంది. మనకు హెల్త్కి మనకు యూజ్ చేసేదానికి మంచిది, అలాగనే దేవుళ్ళకు పటాలకు పెట్టేదానికి కూడా మంచిది కదండి. ఇంకా పూజకు సంబంధించినంత వరకు నేను పసుపు వచ్చేసి కస్తూరి పసుపు వాడతానండి. పసుపు కూడా చూడండి ఎంత న్యాచురల్ కలర్తో ఉందో. అదే మనం బయట షాప్లలో ప్యాకెట్లలో అంతేస్తే ఏమవుతుందంటే ఆ పసుపు పచ్చగా ఉంటుంది, అది కెమికల్ కలిసినదండి. ఇది చూడండి న్యాచురల్ పసుపు అయితే అలా ఉంటుందన్నమాట. ఇంకా పసుపు కుంకుమలతో పాటు గంధం పేస్ట్ కూడా తెప్పించానండి. మైల్డ్గా ఫ్రాగ్రెన్స్తో ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందంటే అండి, గంధం మనము అమ్మవారికి దేవుళ్ళ ఫొటోస్ కొన్ని పెట్టినా కూడా చాలా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా కుంకుమ కూడా చాలా బాగా అంటుకుంటుందండి. ఇంకా వీటితో పాటు కర్పూరము, పచ్చకర్పూరం కూడా వీళ్ళ దగ్గర తీసుకుంటానండి. అసలు పచ్చకర్పూరం ఎంత బాగుంటుందంటే అండి, ఎక్కువగా నేను పచ్చకర్పూరం యూజ్ చేస్తుంటానండి.
పూజ చేసేటప్పుడు దీపాలలో కూడా పచ్చకర్పూరం వేస్తుంటాను, లేకుంటే ప్రసాదాలలో పచ్చకర్పూరం వేస్తుంటాను. మెయిన్గా శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతిపాత్రమైంది కదండి పచ్చకర్పూరము. అందుకనేసి పచ్చకర్పూరంతో పాటు ఇదిగోండి ఇలా ఎసెన్షియల్ ఆయిల్స్ కూడా వీళ్ళ దగ్గరనే తీసుకుంటానండి. ఎందుకంటే అంటే ఆన్లైన్లో చూస్తే పెద్ద రేట్ ఉంటాయి, ఎక్కడైనా బయట షాప్లలో చూసినా పెద్ద రేట్ అనేది ఉంటాయి. కానీ ఇవైతే మాత్రం న్యాచురల్గా ఫ్రేగ్రెన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా లోటస్ ఆయిల్, తర్వాత రోజ్ ఆయిల్, తర్వాత లావెండర్ ఆయిల్, తర్వాత జవ్వాది ఆయిల్ కూడా వీళ్ళ దగ్గరనే తీసుకుంటానండి. నేను ప్రతిరోజు పూజ చేసిన తర్వాత ఇలా హాల్లో కొంచెంగా దీపం వెలిగిస్తుంటాను కదండి. ఇలా వాటర్లో ఒక 4-5 చుక్కలు వేసామనుకోండి ఆయిల్, ఫ్రేగ్రెన్స్ మైల్డ్గా ఉండడమే కాకుండా హాల్ అంతా ఇంటి నిండా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. నాకైతే ఇలా ఎసెన్షియల్ ఆయిల్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా చూస్తుంటాను, కానీ వీళ్ళ దగ్గర కాస్ట్ చాలా తక్కువగా అనిపించేసి తీసుకున్నానండి. తర్వాత ఇంకా అగరబత్తీలు అండి, ఎన్ని రకాల అగరబత్తీలు తెప్పిస్తుంటానంటే అండి, ఎందుకంటే నేను డైలీ మార్నింగ్ ఈవినింగ్ పూజ చేస్తుంటాను కనుక అగరబత్తీలు ఎక్కువగా వాడుతుంటాను. రకరకాల ఫ్రేగ్రెన్స్వి అసలు ఎంత మంచిగా ఉంటాయంటే అండి, ఈ ఫ్రేగ్రెన్స్లో ఉన్న అగరబత్తీలు యూజ్ చేసిన వాళ్ళకే తెలుస్తుందన్నమాట. ఇలా రకరకాల ఫ్రేగ్రెన్స్తో ఉన్న అగరబత్తీలు తీసుకుంటున్నాను. కేదార్నాథ్, తర్వాత గోల్డ్ విష్, తర్వాత నాకెంతో ఇష్టమైంది వచ్చేసి అనంత అండి. ఎంత బాగుంటాయి అంటే అండి అనంత అగరబత్తీస్, అనంత ధూప్ స్టిక్స్ ఎక్కువగా నేను యూజ్ చేస్తుంటాను. ఎప్పుడు ఒకే రకమైన అనుకుంటూ మిగతా ఫ్రేగ్రెన్స్ కూడా తెప్పిస్తుంటాను. కానీ నా ఫేవరెట్ వచ్చేసి అనంత, అలాగే ధ్యానం అగరబత్తీలు అండి. ఇది చూడండి ధూప్ స్టిక్ కూడా చూడండి ఎంత థిక్నెస్గా ఉంటుందో. నార్మల్గా మనం బయట షాపులలో కొనే ధూప్ స్టిక్స్ అంత అగరబత్తీలు అంత థిక్నెస్గా రావు కదండి. ఇది చూడండి ఎంత థిక్నెస్గా ఉందో. 2 అగరబత్తీలు వెలిగిస్తే చాలండి, అసలు మధ్యాహ్నం వరకు కూడా ఇల్లంతా ఆ ఫ్రేగ్రెన్స్ అలాగనే ఉంటుందన్నమాట. కేదార్నాథ్, గోల్డ్ విష్, అంతేకాకుండా అనంత. మెయిన్గా నాకు చాలా చాలా ఇష్టమైంది వచ్చేసి అనంత ధ్యానం అగరబత్తీలు అండి. ఇన్ని అగరబత్తీలు తీసుకున్నాను కదండి, దగ్గర దగ్గర ఒక 2-3 మంత్స్ కల్లా అయిపోతాయండి. అందుకనేసి ఒకటేసారి బల్క్ ఇలా తెప్పిస్తూ ఉంటాను. పైగా ఇప్పుడు శ్రావణ మాసం కదండి, అందుకని ఇంకొంచెం ఎక్కువగా తీసుకున్నానండి. అందుకనేసి ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా హాల్లోకి కూడా అప్పుడప్పుడు ఇలా ధూప్ స్టిక్స్ అనేది వెలిగిస్తుంటాను కనుక ధూప్ స్టిక్స్, తర్వాత మళ్ళీ పూజ రూమ్లో కూడా ధూప్ స్టిక్స్ అనేది వెలిగిస్తుంటాను కనుక ఇలా అనంత ధూప్ స్టిక్సే తీసుకున్నాను చూడండి. అనంత, ధ్యానము, ఇంకా రకరకాల ఫ్రేగ్రెన్స్లు మన ఇష్టం అండి. ఏ ఫ్రేగ్రెన్స్ కావాలంటే ఆ ఫ్రేగ్రెన్స్ ఏవైనా కానివ్వండి, చాలా మైల్డ్గా ఫ్రేగ్రెన్స్, మరీ ఎక్కువగా మన పూజ గదంతా నల్లగా మారేటట్టుగా అలా ఏం ఉండదండి. చాలా ఫ్రేగ్రెన్స్తో ఉంటాయి, చాలా మంచిగా అసలు మన మైండ్కి ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. మన ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా, మనం ఎక్కడికన్నా గుడికి వెళ్ళినప్పుడు ఆ గుళ్ళో సువాసన వెదజల్లుతూ మనకు సంతోషభరితంగా పాజిటివ్గా అనిపిస్తుంది చూడండి, సేమ్ అలాగనే ఉంటుందన్నమాట. మన ఇంటికి ఎవరు వచ్చినా అలాగనే ఫీల్ అయ్యేటట్టుగా ఎంత పాజిటివ్గా అనిపిస్తుంటుందంటే అండి ఆ ఫీలింగ్ ఒకసారి మీరు యూజ్ చేస్తేనే తెలుస్తుంది. ఇది ఎలాంటి ప్రమోషనల్ వీడియో కాదండి, ప్లీజ్ దయచేసి నేను ఇదే కోరుకుంటున్నాను. నేను యూజ్ చేస్తున్నాను కనుక ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ మీరు యూజ్ చేయాలి కనుక, ఎలాగూ ఈరోజు తెప్పించాను కనుక ఇవాళ ఎలాగూ వీడియో పెడుతున్నాను కనుక ఈ వీడియోలోనే మీకు షేర్ చేస్తున్నాను. అలాగనే ధూప్ కప్స్ అండి, మామూలుగా మనము షాప్లలో ధూప్ కప్స్ అని తీసుకొని వచ్చి వెంటనే మనము అంటించేసరికి చిటపట చిటపటలు ఆడుతూ అసలుకి నిప్పురవ్వలన్నీ పక్కన పడుతూ అలా ఉంటాయి కదండి. అలా ఏం లేకుండా చూసారు కదండి, నిమిషాలలో అంటుకుంటే. అంతేకాకుండా ధూపం ఎంత బాగా వస్తుందంటే అండి, అసలుకి కొన్ని బయట నుంచి షాప్లో నుంచి తెచ్చినట్టు అయితే కనుక ఏమవుతాయంటే అడుగున అసలుకి వెలగనే వెలగవు అనమాట, అలాగనే ఉంటుంది కదా. అలా కాకుండా ఇది మొత్తము ధూపం అంతా ఎంత బాగా వస్తుందో మీరే చూడండి. ఇలా ఒక ధూప్ కప్పు వెలిగించానంటే ఇల్లంతా కూడా చుట్టూతా ధూపం అంతా నిండుకుంటుందండి. ప్రతి శుక్రవారం కానీ సాటర్డే కానీ ఖచ్చితంగా ఇంట్లో ధూపం ఇస్తే కనుక ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అంతేకాకుండా నరదృష్టి అనేది అస్సలు ఉండదు. మన ఇంటికి చాలా మంచి జరుగుతుందండి. నేనైతే శనివారం శనివారం రోజే ఇలా ధూపం అనేది ఇస్తుంటాను. ఈ వీడియో ఇది మీకు షేర్ చేసేది కూడా సాటర్డే వ్లాగ్ అండి. శుక్రవారం రోజు అంతా పూజ చేసుకునేసరికి ఇంకా లేట్ అయిపోయింది. అంతేకాకుండా నాకు అలసిపోయినట్టుగా ఉంటే ఆ రోజు అంటూ వ్లాగ్ అంటూ ఆ రోజు తీయలేకపోయాను. ఇది సాటర్డే రోజు ఎలాగో పార్సల్ వచ్చింది కదా అనేసి ఇవాళ మీతో వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా తీసుకోవాలంటే కళ్ళు మూసుకొని నిజంగా అండి, ఏవైనా కానీ పూజ ఐటమ్స్ అన్నీ చాలా మనకు బాగా యూస్ఫుల్ అయ్యేటివే కనుక తప్పకుండా మీరు కూడా తెప్పించుకోండి. శ్రీకృష్ణ పూజ ఐటమ్స్ వాళ్ళ వాట్సాప్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. అంతేకాకుండా కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఇంకా శ్రావణ మాస తొలి శుక్రవారం పూజ అనేది చూసేయండి. ఇంకా శుక్రవారం ఉదయాన్నే ఇదిగోండి అమ్ము అయితే గడపకు పసుపు రాసి గడపను పూజిస్తూ ఉంది. ఇంకా శుక్రవారం వచ్చిందంటే మాత్రము అమ్ముతోనే ఇలా గడపలకు పసుపు రాసిచ్చేది, తర్వాత కుంకుమ బొట్లు పసుపు బొట్లు పెట్టేసి ముగ్గు పెట్టించేసి తర్వాత మామిడి తోరణాలు అన్నీ అమ్ముతోనే కట్టిస్తుంటానండి. ఎందుకంటే నేను ఎలాగో కింద కూర్చొనేసి పసుపు అంత రాయలేను కదండి, అందుకనేసి అమ్ముతోనే ఇలా చూడండి. ఇంటి ఆడపిల్లలు ఉదయాన్నే ఇలా గుమ్మాలకు పసుపు రాస్తే చాలా మంచిది అంటుంటారు కదండి. అందుకనేసి ఈ మధ్యకాలంలో అమ్మునే ఇదిగోండి పూజ చేసేటప్పుడు ఏమన్నా సామాగ్రి తోమాలన్నా పూజ చేయడం కానీ ఇలాంటివన్నీ అమ్మునే చేస్తూ ఉంది. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే శుక్రవారాలు ఖచ్చితంగా మనం పూజ చేసుకోవాలండి. కుంకుమార్చన, పుష్పార్చన, లేకుంటే అమ్మవారికి అక్షింతలతో కానీ అర్చన చేసుకుంటే చాలా మంచిదండి. లేకుంటే అమ్మవారికి పంచామృతంతో కానీ అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఈసారి అయితే నేను అవన్నీ చాలా మిస్ అవుతాను. ఏం చేద్దామండి, అట్లా కింద కూర్చొనేసి మనం అమ్మవారికి అర్చనలన్నీ చేసుకోవాలి కదండి. ఇంకా ఈ సంవత్సరానికి అయితే వీలు అవ్వదు. నెక్స్ట్ టైం మాత్రం అమ్మవారి దయతో అర్చన అంటే శ్రావణ మాసమనే కాదు, నార్మల్గా శుక్రవారాల్లో అయినా కానీ మనము అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నా, పుష్పార్చన చేసుకున్నా, అభిషేకాలు చేసుకున్నా కానీ చాలా మంచి జరుగుతుందండి. ఈ నెల కాకుండా వచ్చే నెల అయినా కానీ నేను అమ్మవారికి అలాగనే అభిషేకాలు అర్చనలు చేసుకున్నా అప్పుడప్పుడు ఎప్పుడైనా వీడియో అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా అమ్మ అయితే పూజ గది కోసం అనేసి మామిడి తోరణాలు కడుతుందండి. నేనైతే ప్రసాదాలను చేస్తున్నాను. శుక్రవారం కదండి, కలశమందు ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత దేవుళ్ళందరినీ నీట్గా తుడిచేసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టాలి. పూజ గది అంతా ముందు రోజు అమావాస్య ఉండింది కనుక పూజ గది అంతా నీట్గా తుడవాలి. చాలా పని ఉండిందండి. అందుకని ఇంకా పూజ అయితే కొంచెం లేట్ అయిందండి. ఏం చేస్తాం, ఒక్కోసారి అలాగనే అవుతుంటుంది కదా. ముందు రోజు అన్ని పటాలు అన్ని క్లీన్ చేసుకోవాలంటే మనకు అమావాస్య వచ్చింది. మేమైతే మాత్రము అమావాస్య రోజు పూజ గదిని తుడవడం కానీ, దేవుడి పటాలను కానీ, లేకుంటే పూజా సామాగ్రిని క్లీన్ చేయడం కానీ అలా ఏం చేయమండి.
అమావాస్య అయిపోయిన మరుసటి రోజు మాత్రమే పూజ గదంతా నీట్గా కొంచెం పసుపు వేసి, పసుపు నీళ్ళు కొంచెం కర్పూరం వేసి ఆ నీళ్ళల్లో పూజ గదంతా నీట్గా శుభ్రం చేస్తాము. తర్వాత దేవుడి పటాలను, పూజ సామాగ్రి అంతా క్లీన్ చేసుకునేసి మళ్ళీ కలశం పెట్టేసి పూజ అనేది చేసుకుంటామండి. అందుకనేసి ఇవాళ పూజ అయితే, అదే నేను శుక్రవారం పూజ అయితే కొంచెం లేట్ అయింది. నేను అక్కడ ప్రసాదాలంతా తయారు చేస్తుంటే ఇక్కడ అమ్మ అయితే తోరణం కట్టించడండి. ఇలా శుక్రవారాలనే కాదు, ఏ పండగలు వచ్చినా కానీ తన డ్యూటీ అనమాట. ఇలా గడపలకు పసుపు రాయడము, తర్వాత దేవుళ్ళ పటాలు ఉంటే పటాలకు అన్నిటికీ కూడా పూలు అలంకరించడము, ఇలా తోరణాలు కట్టడము, ఇదంతా అమ్ము డ్యూటీ. తర్వాత చిత్రాన్నం చేస్తుంటాం కదండి, ప్రసాదంగా చిత్రాన్నం చేస్తే కనుక నిమ్మరసం పిండడము, తాలింపు వేయడము, అలాంటి పనులన్నీ అమ్ము డ్యూటీ అండి. ఇదిగోండి ఇక్కడ నేనైతే శనగపప్పు పాయసము, తర్వాత చిత్రాన్నం చేశాను, తర్వాత పప్పుల పొడి, 3 రకాల ప్రసాదాలు అయితే ఇంకా తొలి శుక్రవారం రోజు ఇలా ప్రసాదాలు చేశానండి. ఇంకా పాలు పోయాలన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత పాలు అనేది పోస్తానండి. అప్పుడు పాలు విరగకుండా ఉంటాయి, చాలా కమ్మగా ఉంటుంది. అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైందండి శనగపప్పు పాయసం. ఆల్రెడీ మన ఛానల్లో 2-3 వీడియోస్ ఉన్నాయి, మీరు కావాలంటే చూడండి, లేకుంటే ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, శనగపప్పు పాయసం వీడియో లింక్. ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడైతే ఇవాళ అష్టలక్ష్మి అమ్మవారి దీపం వెలిగిద్దామని చెప్పేసి దీపానికి ఇలా నిండుగా గంధంతో పూజిస్తున్నానండి. చాలా రోజులైందండి ఈ దీపము ఇలా యూజ్ చేయక, అందుకనేసి ఇంకా శ్రావణ మాసము శుక్రవారాలు శ్రావణ మాసం అంతా ఈ దీపం వాడదామని చెప్పేసి తీసుకున్నానండి. ఎందుకంటే నూనె ఎక్కువగా పడుతుంది. దగ్గర దగ్గర ఈ నేను డైలీ ఉదయం సాయంత్రము దీపారాధన చేస్తాను కనుకండి నూనె అలాగనే ఉంటుంది. ఒత్తి ఒకటి చిన్నగా ఉంటుంది కనుక అయినా కూడా 2 రోజులు 3 రోజులు దీపం అనేది కొండెక్కకుండా అలాగనే ఉంటుందండి. దీపం కొండెక్కుతుంది అన్నప్పుడు నేను మళ్ళీ వేరే ఒత్తి వేసుకునేసి ఇదే దీపంలోనే నూనె పోసి చేస్తూ ఉంటానండి. ఇలా రకరకాల దీపాలు వెలిగించే పూజ చేయాలి, ఇన్ని దీపాలే వెలిగించి పూజ చేయాలి అనేది ఏం లేదండి. మెయిన్గా భక్తి ప్రధానం అన్నమాట. మనము మనస్ఫూర్తిగా అమ్మవారి పైన ధ్యానించి లగ్నం చేసి మనసును పూజ చేసుకుంటే కనుక అంతకు మించిన ఆనందము వేరేది ఏమి ఉండదండి. ఏమంటే నాకు రకరకాల దీపాలు వెలిగించి అమ్మవారి పూజ చేసుకోవడం ఎక్కువ ఇష్టం కనుక, అంతేకాకుండా ఆ దీపాల వెలుగులో అమ్మవారిని చూస్తూ అలాగనే ఎక్కువగా పూలతో అలంకరించడం ఇష్టం కనుక ఇలా నేను నిండుగా దీపాలు వెలిగించి పూజ చేస్తుంటాను అనేసి మీకు వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇదిగోండి పచ్చకర్పూరము ఇలా మనం దీపారాధన చేసుకునే నూనెలో కొంచెంగా ఇలా అన్ని దీపాలలో వేసుకునేసి అలాగనే ఇలా ఆయిల్లో కొంచెంగా జవ్వాది పౌడర్ వేసి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. జవ్వాది పౌడర్ ఎక్కడైనా దొరుకుతుంది, లేకుంటే నేను పూజ ఐటమ్స్ దగ్గర జవ్వాది ఆయిల్ తీసుకున్నాను చూడండి. అలా జవ్వాది ఆయిల్ కొంచెం కొంచెం వేసినా కూడా దీపం వెలిగినంత సేపు కూడా చాలా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందండి. ఇంకా మామిడాకులు తోరణాలు కట్టాము. తర్వాత ఇంకా పూలు అంటూ ఎక్కువగా రాలేదండి. శ్రావణ శుక్రవారం కదా, ఇంటి దగ్గర పూలు రాకుంటే మా మొక్కలకి ఉన్న పూలు రకరకాల పూలు తీసుకుని వచ్చేసి ఇలా అలంకరించేసి పూజ చేసి కొబ్బరికాయ కొట్టామండి. ఇలా పంచహారతి ఇచ్చేసి ముత్యాల హారతి ఇచ్చాము.
ఇది చూడండి, పూజ గది ఇలా నిండుగా కలకల్లాడుతూ ఉంటే ఎంత మనసుకు బాగుంటుందంటే అండి, వేల కోట్ల ఆస్తి కాదండి, అమ్మవారి దగ్గర మనం ఎంతవరకు ప్రశాంతంగా పూజ చేసుకోగలిగామా, ప్రశాంతంగా ఉన్నామా అనేదే అతి ముఖ్యమైన విషయం కదండి. ఇది చూడండి, ఇలా అష్టలక్ష్మి అమ్మవారి దీపం వెలిగించి అమ్మవారి ముందర పెట్టేసి ఆ దీపం వెలుగులో అమ్మవారిని ఇలా దేవుళ్ళందరినీ చూస్తుంటే, అలా కలశాన్ని అమ్మవారిని చూస్తుంటే ఎంత బాగుంటుందంటే అండి, నాకు అంత మంచి ఎనర్జీ అమ్మవారు ఇస్తారని ఫీల్ అవుతుంటాను. అందుకే అండి, ఏమంటే కింద కూర్చొనేసి పూజ చేయలేకపోయాను, కానీ అలాగనే కుర్చీలో కూర్చొనేసి కాసేపు దీపారాధన చేసేంతవరకు నిలబడుకొని తర్వాత బయట కుర్చీలో కూర్చొనేసి అలాగనే అమ్మవారిని పూజ గదిని చూస్తూ ఉండిపోయానండి. అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేముండేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా ప్రతి రోజు పూజ చేసినప్పుడల్లా కోరుకుంటూ ఉంటానండి. ఇలా 3 రకాల ప్రసాదాలు చేశాను. చిత్రాన్నము, శనగపప్పు పాయసము, పప్పుల పొడి. పప్పుల పొడి కూడా అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైంది. ఎప్పుడన్నా మనం హడావిడి హడావిడిగా ఉన్నప్పుడు ప్రసాదాలు ఏం ప్రిపేర్ చేయలేనప్పుడు పప్పుల పొడి సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చండి. ఇంకా 3 రకాల పళ్ళు పెట్టాను, తర్వాత కొబ్బరికాయ కొట్టాను, కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. మాకు కలశం ఆచారం ఉంది, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా కలశము ఇట్లా ఎప్పుడైనా వీడియో తీసినప్పుడు చూపించినప్పుడల్లా మీరు అడుగుతూనే ఉంటారు, అక్క కలశం ఎప్పుడు మారుస్తారనేసి. వారానికి ఒకసారి మారుస్తామండి. తర్వాత అదే కొబ్బరికాయ కొడతామన్నమాట. కొత్త కొబ్బరికాయ తీసుకొని వచ్చి అలా కలశం అనేది ఏర్పాటు చేసుకుంటామండి. ఇలా నిండుగా దీపాల వెలుగులో నాకు అసలు చాలా మనసుకు హ్యాపీగా అనిపిస్తుందండి. ఇది చూడండి, పంచహారతి ఇచ్చాను. ఫస్ట్ ఏకహారతి ఇచ్చిన తర్వాత పంచహారతి, తర్వాత ముత్యాల హారతి ఇచ్చాను. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఇంకా అర్చనలు అంటూ ఏం చేసుకోలేకపోయానండి. కుంకుమార్చన కానీ లేకుంటే పుష్పార్చన చేసుకోవాలన్నా ఎక్కువగా పూలు లేవు. ఇలా ఎప్పుడన్నా పూలు లేనప్పుడు కనీసం అక్షింతలతో అయినా కానీ అమ్మవారి అర్చన చేసుకుంటే చాలా మంచిదండి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూత హిత ప్రదాయే నమః అనుకుంటూ అమ్మవారికి పక్కన స్తోత్రాలు పెట్టుకునేసి ఊరిక వినుకుంటూ కూర్చున్నాను. కానీ ఇంకా అర్చన అయితే చేసుకోలేకపోయానండి. ఇదిగోండి, శ్రావణ మాసంలో తొలి శుక్రవారం రోజు అమ్ముతో ఎక్కువగా అమ్మునే పూజ చేసింది. నేనైతే మాత్రం ప్రసాదాలను ప్రిపేర్ చేశాను. మా వారు కొబ్బరికాయ కొట్టారు. తర్వాత అందరం కలిసి అమ్మవారిని దేవుళ్ళందరికీ ఇలా హారతి ఇచ్చేసి దండం పెట్టుకున్నామండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని దేవుళ్ళందరినీ చూస్తూ కోరుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పూజ గది ఇలా నిండుగా కలకల్లాడుతూ ఉంది. కొంచెం లేట్ అయిందండి, ఏం చేస్తాము, కలశమందు పెట్టేసరికి లేట్ అయింది. ఇంకా శుక్రవారం రోజు అయితే మాత్రము తక్కువ, ఎప్పుడో ఒకసారి మాత్రమే నేను ఇలా ధూపం అనేది ఇస్తానండి. శనివారం రోజు పూజ అయిపోయిన తర్వాత శనివారం మార్నింగ్ అంటే ఇవాళ పొద్దున ఇలా ధూపం ఇచ్చానండి. ఇల్లంతా మన ఇష్టం అనమాట. మంగళవారం కానీ శుక్రవారం కానీ శనివారం కానీ తప్పకుండా ఇల్లంతా ధూపం మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. మూల మూలలకు కూడా ధూపం ఇస్తే చాలా మంచిదండి. ధూపం ఇచ్చేటప్పుడు కూడా వాకిళ్ళన్నీ తీసి పెట్టిన తర్వాతనే ధూపం ఇవ్వండి. తర్వాత ధూపం ఇచ్చేటప్పుడు పిల్లలకు కూడా ధూపం ఇవ్వండి. పిల్లలకు కూడా ఏదైనా దిష్టి ఉన్నా కూడా ఏదైనా కానీ అన్నీ దూరం అవుతాయండి. నేనైతే ఫస్ట్ ఇల్లంతా ధూపం ఇచ్చిన తర్వాత పిల్లలకు కూడా ధూపం ఇస్తానండి. ఇదిగోండి, ఫస్ట్ బాబుకు ధూపం ఇస్తున్నాను, తర్వాత అమ్ముకు ధూపం ఇచ్చాను, తర్వాత మా వారికి కూడా కొంచెం ధూపం ఇచ్చానండి. ఎందుకంటే పిల్లలకు కానీ ఏదైనా దిష్టి తగులుతున్నా కానీ అలా ఉండకూడదు కదండి. ఇలా మనం పిల్లలకు కూడా ధూపం ఇచ్చామనుకోండి, దిష్టి నరదిష్టి కానీ, నరదిష్టి వల్ల నాపరాలు పగులుతాయి అంటారండి. అందుకనేసి ధూపం ఇస్తే కనుక అలా చెడు దృష్టి ఉన్న అన్నీ పోతాయి. తర్వాత ఇంకా పైకి వెళ్ళలేక ఇదిగోండి హాల్లో అలా డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. ఆ ధూపమే పై దాకా వెళ్ళేసి మొత్తం ఇల్లంతా ధూపం పట్టుకుంటుందండి. అదండి మా శ్రావణ మాసంలో తొలి శుక్రవారం రోజు పూజా వీడియో మీతో షేర్ చేశాను. వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి మన ఛానల్ను. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.